అవని వాళ్ళను మోసం చేసిన అతన్ని అయితే తీసుకుని వస్తారు. దాంతో అవని అక్కడికి వెళ్ళి అతని కాలర్ పట్టుకొని నిలబె నిలదీసి అడుగుతూ ఉంటుంది. చెప్పరా చెప్పు, ఎందుకురా మమ్మల్ని ఇంత మోసం చేశావు, ఇలా ఎందుకు చేసావు, చెప్తావా లేదా, చెప్పకపోతే చంపేస్తానంటూ అవని వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న పల్లవి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అతని దగ్గరకు అక్షయ్ కూడా వచ్చి కాలర్ పట్టుకుని నిలదీసి అడుగుతూ ఉంటాడు. చెప్పరా చెప్పు, ఎందుకురా మమ్మల్ని ఇలా నమ్మించి మోసం చేసావు, అసలు ఎందుకురా ఇదంతా చేసావంటూ అక్షయ్ కూడా అతన్ని నిలదీసి అడుగుతూ ఉంటాడు. దాంతో అతనైతే సార్ సార్ నన్ను వదిలేయండి సార్, ప్లీజ్ సార్ అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక ఆ మాట వినగానే అక్కడ ఉన్న కమల్ కూడా ఆగన్నయ్య, వీడికి ఇలా కాదు నేను బుద్ధి చెబుతాను కదా అంటూ అతన్ని లాక్కొని వచ్చి అతనికి నాలుగు దెబ్బలు కొడుతూ ఉంటాడు. అలా కొడుతూ ఉండగా అది చూసి పల్లవి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక శ్రీకర్ అలాగే కమల్ వాళ్ళిద్దరూ కూడా అతన్ని చితగ్గొడుతూ ఉంటారు. అలా వాళ్ళిద్దరూ కూడా అతన్ని కొడుతూ ఉండగా అది చూసి అతనైతే సార్ సార్ ప్లీజ్ సార్ నన్ను వదిలేయండి సార్, నిజం చెప్తాను సార్ అని చెప్పి అంటాడు. దాంతో అక్కడ ఉన్న కమల్ అయితే చెప్పరా చెప్పు, నిన్ను ఎవర్రా ఇదంతా చేయించింది, నీతో పాటు ఎవరు నీకు ఇదంతా చెప్పింది అని చెప్పి కమల్ అడుగుతూ ఉంటాడు. ఆ మాట వినగానే అతనైతే నాతో ఇదంతా చేయించింది ఎవరో కాదు సార్, అదిగోండి అక్కడ నిలబడి ఉన్న పల్లవి మేడం గారే అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే పల్లవి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అవని అయితే నాకు ఈ విషయం ఎప్పుడో తెలుసు, ఆ పల్లవి అనే అనుకున్నాను అని చెప్పి అంటుంది. ఇక అక్కడ ఉన్న అక్షయ్ అలాగే కమల్ పార్వతి వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇంతలో కమల్ అయితే ఆ వెంటనే పల్లవి దగ్గరకు వెళ్ళి చాలా సీరియస్ అవుతూ ఉంటాడు. ఏంటి నువ్వు ఇలాంటి పనులు చేస్తావంటే నేను ఎప్పుడో చంపేసి ఉండేవాడిని, అయినా నువ్వు ఇలాంటి పనులు చేసేదానివనే నాకు తెలుసు, అది క్లారిటీ లేక నిన్ను ఎన్నాళ్ళు కూడా నేను ఊరుకున్నాను, కానీ ఇప్పుడు మాత్రం నిన్ను ఊరుకునే ప్రసక్తే లేదు, నిన్ను చంపేస్తాను రా ఇలాగా అంటూ జుట్టు పట్టుకొని లాక్కొని వస్తాడు. అది చూసి పల్లవి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. బావా బావా ప్లీజ్ బావా నన్ను వదులు బావా అంటూ ఉంటుంది. అయినా సరే కమల్ వదలకుండా క్షమించకుండా పల్లవిని అయితే మెడ పట్టుకొని బయటకు గెంటేస్తూ ఉంటాడు. అది చూసి అవని అయితే కమల్ కన్నయ్య ఆగు, కన్నయ్య కన్నయ్య ఆగు అని చెప్పి అంటుంది. అయినా సరే వదిన అవని మాట పట్టించుకోకుండా కమల్ అయితే అక్కడి నుండి మెడ పట్టుకుని బయటికి గెంటేయడానికి పల్లవిని లాక్కొని వెళ్తూ ఉంటాడు. నువ్వు ఇలాంటి పనులు చేస్తే ఈ ఇంట్లో ఉండవలసిన అవసరం లేదు, మర్యాదగా ఇక్కడి నుండి వెళ్ళిపో అంటూ కమల్ అయితే పల్లవిని గొంతు నొక్కి తనైతే బయటికి గెంటేస్తూ ఉంటాడు. అది చూసి శ్రీకర్ వాళ్ళు ఎంత ఆపినా సరే ఆగకుండా కమల్ పల్లవిని మెడ పట్టుకొని బయటకు గెంటేస్తాడు. దాంతో అక్కడ ఉన్న పల్లవి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇప్పుడు నా పరిస్థితి ఏంటి అని చెప్పి తనైతే కంగారు పడుతూ ఉంటుంది. ఇక కమల్ని ఎంత ఆపినా ఆగకుండా వెళ్ళిపోతాడు. ఇక అవని అయితే ఇదంతా చూసి చాలా బాధపడుతూ ఉంటుంది. అయ్యో పల్లవికి తగిన శాస్తే జరిగింది కానీ ఇంట్లో నుండి బయటికి వెళ్తే కమల్ పరిస్థితి ఏమవుతుంది అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక పల్లవి మళ్ళీ ఆ ఇంట్లోనికి రాగలదా? If you like this video please like, share and subscribe friends. Thanks for watching.